गमना नौप जब चल्ट ondan लोग्ग 74. ना nine, मुस्टिन मेचाछा लाउ कि आ ये है विये बाईर बही आस tuh याँ वनुट estratégाँаксим कोकल 550 यहाले ले यहाँ आप ऐन अइस tow फहाँ दिये अणकी मैद गराखको � Κुल को एके ले ले रहो మరి పడిందా తల్లికి వందనం ఎంత పడింది హ్యాపీనా సంతోషమా ఎవరు డబ్బు ఇచ్చిన ఖర్చు పెట్టుకో తల్లి ఓకే తల్లికి బందే పిల్లలు ఎంతమంది ఇద్దరికి పడింది అలా హ్యాపీనా बात कर रहा हूँ ये तो है ना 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 ये तो है न వాళ్ళు వాళ్ళకి సిలిండర్లో సిలిండర్ వచ్చింటే రెండు సిలిండర్లు వస్తాయి చంద్రబాబు నాయుడు మీ మద్దతు తెలపండి ఈ పథకాలు అమ్మోడి ఇట్లే కొనసాగుతాయి ఎంత వంద

கண்டித்தான் ரெண்டுசாரி பெஞ்சா இதுக்கு பதக்கம் மதத்துக்கு अलवार से तालेवी मोकला प्रशांत ली नक्कल पारा पुलिस यार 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 य తల్లికి వందన వచ్చింది పిల్లోనికి మాకు పింఛన్ వస్తుంది ఆనందంగా బ్రహ్మాదంగా బాగా జరుగుతుంది ఆగి వస్తుంది సబ్సిడీ సిలిండర్ వస్తా గ్యాస్ సిలిండర్ లో వచ్చింది వచ్చింది పింఛన్ ముందు పెంచినారు పెంచిన వరకు వస్తుంది సంతోషం

ఈ చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు ఇప్పుడు పిల్లలు ప్రెగ్నెన్సీ ఐదో నెల గుంటూరుకి అక్కడ ఇచ్చాను ఆల్రెడీ ఇక్కడికి వచ్చింది కాబట్టి నేను అమ్మాయితో వచ్చేసి ఇది ఏంది అమ్మాయి కోడలు సంతోషం ఏం చెప్తుంది చంద్రబాబు తెలియండి పెన్షన్ కా సార్ కా సార్ సార్ అదే కా సార్ నాకు యాక్సిడెంట్ జరిగింది రెండు వేల పద్నాలుగు ఇంతకముందు రెండు వేల సార్ అప్పుడు ఒక రోజు సార్ మీటింగ్ అప్పుడే సీనబుల్ యాక్షన్ లో వచ్చా లింగాపురం టైం నాకు యాక్సిడెంట్ అయింది స్టార్ట్లో మా భార్య చనిపోయింది అప్పుడు వచ్చేసి మా పుట్టమ్మయ్య సార్ వాళ్ళంతా వచ్చేసి చానల్ చిన్నవి పంపించేసింది ఇప్పుడు అమ్మాయి ఏం నేను అండి నేను వచ్చేసి మ్యాన్యుఫ్యాక్చరింగ్ ప్లాస్టిక్ ఇండస్ట్రీది పైన మిషన్ ఐడాలిక్. మరి ఆయనకు పుట్టించా వచ్చాడే లేదా ఇప్పుడు కష్టపడి అంటే అది నేను చూసుకుంటం అమ్మా మాకదే అది మాకు అప్లై చేసుకొని ఇంత వయసు ఇంత నాకు వచ్చేసి నలభై 48 సార్ ఇప్పుడు అది దాని గురించి మొదలమ్మ 50 ది జబ్ జబ్ గా అలా ఏ నింది నాకేం అవసరం లేదు లేవు ఆ బాబు నీ అవసరం ఆ సార్ అమ్మ ఈ ఇంటర్మీడియట్

దేశం ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం కాలం పూర్తయిన తర్వాత ప్రజలకి ఏం మా పథకాలు ఎట్లా అందుతున్నాయనేటువంటి ఒక విషయాన్ని తెలుసుకునేందుకు వీధి వీధి నీళ్ళు కూడా చర్య తిరుగుతున్నాము తిరిగిన చోట ఎక్కడా కూడా అసంతృప్తి అనేది లేదు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కంటే చాలా బాగుందని చెప్తున్నారు ఇప్పుడు ప్రజలు గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి తర్వాత అమ్మ అది తల్లికి బంధన వస్తూ ఉంది తర్వాత డెవలప్మెంట్స్ కూడా బాగున్నాయి పల్లెలు రోడ్లు కూడా బాగున్నాయి బాగా చేస్తున్నారు అంతకుముందు గుంతలు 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 ఉండేటువంటి రోడ్లన్నీ కూడా ఇప్పుడు బాగా చాలా ఈజీగా ప్రయాణం జరుగుతుంది అని చెప్పి చాలా సంతోషంగా ఉన్నారు రేపు రాబోయే రోజుల్లో కూడా మా సూపర్ సిక్స్ పథకాలలో ఇప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరంలో కొన్ని పథకాలు ఇచ్చినప్పుడు నచ్చ సంవత్సరంలో కూడా సూపర్ సిక్స్ పథకాలను కూడా పూర్తి చేసి ప్రజల యొక్క మల్లలు తప్పనిసరిగా ప్రభుత్వం అని చెప్పి తెలియదు చూసుకుంటూ చలవ తెలుగుదేశం పార్టీ దానిన్న ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఇస్తున్న పథకాలు సరిగ్గా ప్రజలకు అందుతున్నాయా లేదా తొలి అడుగు పూర్తి అయ్యింది తొలి అడుగు పూర్తి అయిన తర్వాత ప్రభుత్వ పరిపాలన ఎట్లా ఉందండి ప్రజలు ఏమనుకుంటున్నారు కొంత సమీక్ష ఇస్తున్నానికి మళ్ళీ జనం లేకుమని చెప్పి చంద్రబాబు ఆదేశం ప్రకారము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మేము మేము అందరం ఇంటింటికి వచ్చి ప్రభుత్వ పథకాలు ఏ మేరకు అందుతున్నాయి ఏం కదా అని విచారించుకునే దానికోసం వచ్చాము ప్రజల నుంచి మంచి స్పందన ఉంది ఎందుకంటే అన్నదా అన్న క్యాంటీన్లు ఓపెన్ అయినాయి పెన్షన్స్ మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకి వచ్చింది దీపం పథకం సిలిండర్లు వస్తూ ఉన్నాయి రేపు ఆగస్ట్ నుంచి ఉచిత బస్సు వస్తుంది ప్లస్ రైతులకు రైతు భరోసా కూడా అందుతా ఉన్నది కాబట్టి వీటి అన్నిటి తల్లికి వందం పిల్లలకు పెన్షన్స్ అందుతున్నాయి ఎంతమంది పిల్లలకు పదిహేను వేల రూపాయలు వస్తూ ప్రభుత్వం పట్ల ప్రభుత్వం ప్రజలందరూ కూడా అందరూ మంచి ఆనందం వ్యక్తం చేస్తున్నారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఈ ప్రభుత్వం కొనసాగాలని వారు కోరుకుంటా ఉన్నారు కాబట్టి వీలైన కాటి ఇంకా అక్కడక్కడ లోపాలు ఉంటే మేము వచ్చిన మేము ఇంటింటి దగ్గరికి కనుక్కున్నప్పుడు ఈ పథకాలు ఎక్కడెక్కడ ఎవరికైనా లోపాలు ఎవరికైనా అందుబాటులో రాన ఉంటే అవి కూడా మేము నోట్ చేసుకొని వచ్చే మళ్ళీ అంటే కొంతమందికి కార్డు లేవని చెప్పి రకరకాల కారణాలతో ఉన్నాయి మళ్ళా వారికి ఆ పెన్షన్స్ వచ్చేదానికి కానీ ఆ పథకాలు అనేదానికి చేరువయ్యేదానికి ప్రయత్నం చేస్తాం మీడియా మిత్రులు నమస్కారం ఈరోజు తొలి అడుగు సందర్భంగా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో గౌరవనీయులు కొండారెడ్డి అన్న గారు ఈరోజు రావడం అలాగే రావు రెడ్డి అన్న గారు తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు అందరూ రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయము ఈ యొక్క ప్రోగ్రాం ఒక సంవత్సరంలో ఏం సాధించినాం ప్రజల్లో ఎట్లా ఉంది పరిపాలన అనేది తెలుసుకునేందుకే ఈ యొక్క ప్రోగ్రాం పెట్టి ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క వ్యూలో తిరుగుతున్నాం అదే సందర్భంగా ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీ వివేకానంద నగర్ కు రావడం జరిగింది ఇక్కడ ప్రతి ఒక్క ఇంట్లో కూడా మేము అడుగుతున్నాం మీకు తల్లికి పొందడం పిల్లలకు పడిందా డబ్బులు పడుతున్నాయని ఒక్కొక్కరు కూడా ఇద్దరికి ముగ్గురికి పడినాయని చెప్తున్నారు ఎవరున్నా ఎవరైనా పడకుండా గిడుక మళ్ళీ అప్లై చేశారంట మళ్ళీ తొందరలోనే పడతాయని చెప్తున్నారు ఖచ్చితంగా ఇంటింట్లో కూడా మూడు వేల నుండి నాలుగు వేలు పింఛన్ వచ్చేదానికి చాలా సంతోషపడుతున్నారు అలాగే రాబో రోజుల్లో కూడా తొందరలోనే మహిళలకు ఉచిత ప్రయాణం బస్సు ప్రయాణం కూడా తొందరలోనే వస్తుంది అలాగే గ్యాస్ సిలిండర్లు కూడా వస్తున్నాయి ప్రతి ఒక్క ఇంటికి మాకు గ్యాస్ సిలిండర్ ఒకటి వచ్చింది అని చెప్తున్నారు ఈ గవర్నమెంట్ మీద ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మీద చాలా సంతోషం వ్యక్తం పరుస్తున్నారు అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ కూడా ఈరోజు ఈ ప్రోగ్రామ్కి వచ్చేసినటువంటి నాయకులకు చూశారు కదా మీరు కూడా మాట్లాడుతూనే ఉన్నారు ఎక్కడే కానీ ప్రజలు బాగుంది బాగా పథకాలు వస్తారా అని చెప్తూనే ఉన్నారు మాకు అది లేదు ఏమి లేదు మాకు పింఛన్లు రాలేదు అనే వాళ్ళు ఎవరు కూడా అడగలేదు ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ లో చెప్పినటువంటి పథకాలలో భాగంగా కొన్ని వచ్చాయి అవి మాకు అందరికి చాలా అందుతున్నాయి అందినాయి అనేది ప్రతి ఒక్కరు సంతోషం వెళ్ళవచ్చు తొందరలో కొందరి తల్లికి ఉండడంలో కొందరి అక్కడ ఎవరికి ఒకరికి ఇద్దరికి పడలేదు అది మళ్ళీ అప్లై చేశారు అది కూడా తొందరలో పడుతుందని చెప్పి కూడా మాకు ఉన్నటువంటి అధికారుల ద్వారా అయితేనేమి మా నాయకుల ద్వారా అయితేనే తెలియజేసినారు వాళ్ళు అప్లై చేసినారు తొందరలో నోట్ చేసుకుంటున్నాము ఏ ఇదిలో ఏ ఏ ఇంట్లో పడలేదు ఎవరికి ఇవ్వలేదు అని చెప్పి నోట్ చేసుకుని ఒక నోట్ బుక్ లో కొన్నాడు ఆధ్వర్యంలో నోట్ బుక్ లో నోట్ చేసుకొని వారికి మళ్ళా రెట్టిపై చేస్తాం మళ్ళా రేపు మన్నాడు ఏమైంది ఏం కథ అనేది చూసి ఎక్కడైనా లైట్లు వెలగలేదు నీళ్లు రాలేదన్న కూడా మేము అన్ని అడిగి తెలుసుకుంటున్నాం ఏమైనా సమస్యలు ఉంటే ఒక నోట్ లో నోట్ పుస్తకంలో రాసుకొని దాన్ని రెట్టిపై చేసేదాన్ని మీ సాయశక్తితో కృషి చేస్తాను మీ ద్వారా తెలియజేసుకుంటాం హాయ్ హలో నేను మహేష్ విటా ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రొద్దుటూర్ న్యూస్ ప్రొద్దుటూర్లో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి